ఆవిడ ఆవిడని సాటిస్ఫై చేయడం అనేది చాలా కష్టం. ఆవిడ అంత.
ఒక ఆడకూతురు గురించి అలా మాట్లాడతావా? అందులోనూ rithuchoudhary లాంటి నికార్సైన ఆడకూతురు గురించి మాట్లాడే మాటలేనా? పైగా biggboss లాంటి అతి పవిత్రమైన షోలో అలాంటి మాటలు మాట్లాడొచ్చా అంటూ sanjanaకి క్లాస్ పీకుతారని, అలాగే కళ్యాణ్ పీక పట్టుకున్నందుకు రీతు ప్రియుడు డెమాన్ పవన్కి రెడ్ కార్డ్ ఇస్తారో లేదంటే ప్రాపర్టీని తన్ని పారేసినందుకు కళ్యాణ్కి క్లాస్ పీకుతారో అని ఆసక్తిగా ఎదురుచూశారు ఆడియన్స్. అసలు biggbossలో ఆటలేంటో గానీ ఆట చివరికి వచ్చేసరికి తనుజ ఆట అధ్వానమైపోయింది. ప్రతి పనికి మాలిన దానికి గొడవే, ఓవర్ ఎమోషన్స్, ప్రతి దాంట్లోనూ నేను ఉన్నానంటూ దూరిపోతుంది. తాను గెలిస్తే మంచిదే, తనకి అందరూ సపోర్ట్ చేస్తే అంతా మంచి వాళ్ళే, కానీ ఆమెకి వ్యతిరేకంగా చిన్నది జరిగినా తట్టుకోలేకపోతుంది. ప్రతి ఆటలోనూ తనే గెలవాలంటే ఎట్లా? పైగా సంచాలకుగా biggboss ఎవరిని పెట్టాలో కూడా ఈమె ఆర్డర్లు వేస్తుంది. రావాలమ్మా రావాలి, శనివారం నాటి ప్రోమో ఎప్పుడొస్తుందా అని అంతా ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. నాగార్జున వస్తారు, వాయించి పారేస్తారు. పైగా ఈ వారం మసాలా అయితే మామూలుగా లేదు. rithuchoudhary demon పవన్ల రాసలీల భాగోతాన్ని పబ్లిక్గా బయటపెట్టేసింది sanjana. అయితే నాగార్జున రాకముందే తనుజ పిచ్చివాగుడిని ప్రోమోగా వదిలారు. ప్రతి వారం ఒక ప్రమోషనల్ టాస్క్ జరుగుతుంది కదా, ఈ వారం సర్ఫ్ ఎక్సెల్ టాస్క్ పెట్టారు. దీనికి సంచాలకుగా dhivyaని పెట్టడంతో తనుజ ఒకటే ఏడుపు. ఆమెని సంచాలకుగా పెడితే ఈహీ అంటూ టాస్క్కి పెంట పెంట చేస్తుంది. గెలవాల్సిన వాళ్ళని ఓడించేసి అందరితోనూ దొబ్బులు తిన్న ట్రాక్ రికార్డు కూడా ఉంది. అయితే ఇప్పుడు dhivyaని సంచాలకుగా పెట్టడంతో తనుజలో ఉన్న సీరియస్ నటి, సీరియల్ నటి బయటకు వచ్చేసింది. ఇక ఈ వారం మొత్తం రీతు చౌదరికి తెగ సపోర్ట్ చేసింది తనుజ. ఎందుకంటే దానికి ఒక లెక్క ఉంది. రీతు చౌదరిని sanjana నానా మాటలు అంది కాబట్టి ఎలాగూ నాగార్జున వచ్చి క్లాస్ పీకుతారు. ఆ టైంలో అమ్మ తనుజ రీతు వైపున భలే మాట్లాడావమ్మా శభాష్ అంటారని ఆమె ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నంలో భాగంగా రీతుతో కలిసి టాస్క్ ఆడింది తనుజ. ఇక టాస్క్ ఏదైనా సరే తాను గెలిస్తే ఒకలా, ఎదుటి వాళ్ళు గెలిస్తే మరోలా రియాక్ట్ అవుతుంది కాబట్టి ఈ టాస్క్లో తనుజ ఓడిపోవడంతో ఏడుపు స్టార్ట్ చేసింది. ఆడలేక మధ్యలో దరువు అన్నట్టుగా సీజన్ మొత్తం సంచాలకుగా ఒకరికే ఇచ్చేయండి biggboss అని dhivyaపై పడి ఏడవడం స్టార్ట్ చేసింది. దాంతో dhivya టీంలో ఉన్న bharaniకి మండింది. రూల్స్ నీకు ఒక్కదానికే తెలిసినట్టు మాట్లాడకు, ఊరికే లొడలొడ మాట్లాడకని అన్నారు bharani. దాంతో మన సావిత్రి కూతురు తనుజ అసలు విషయాన్ని పక్కన పెట్టేసి వాగుడు గీగుడు అని మాట్లాడొద్దు, పిచ్చి మాటలు మన అనొద్దు అంటూ రెచ్చిపోయింది. నువ్వు ఆడి గెలవలేక సంచాలకుపై పడి ఏడుస్తావేంటి, సీజన్ మొత్తం సంచాలకుగా ఒకరినే పెట్టండి అనే మాటలెందుకు అని dhivya అడిగింది. biggboss నెక్స్ట్ నుంచి సంచాలకుగా వేరే వాళ్ళనంటే పెట్టండి, నేను చూడలేకపోతున్నానంటూ తిరిగి సమాధానం ఇచ్చింది తనుజ. ఏంటో కానీ ఆట చివరికి వచ్చేసరికి తనుజ ఏడుపు ఎక్కువైపోతుంది. అక్కడ హౌస్లో ఉన్న వాళ్ళంతా గెలవడానికే కదా ఆడేది, ఈమె మాత్రం నేనే ఆడాలి నేనే గెలవాలి అంటే ఎట్లా? నాగార్జున గారు ఊ అంటే మీ అన్నపూర్ణ స్టూడియో స్కూల్ అంటారు, కాస్తైనా గేమ్ స్పిరిట్ ఉండాలి కదా. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.